కటింగ్ చేసినప్పుడు మిగిలిపోయిన వర్క్ ఉన్న వేస్ట్ పీసెస్ని మంచి డిజైనర్ పీసెస్ లాగా ఎలా యూస్ చేసుకోవాలో చూద్దాము. ప్లెయిన్ డ్రెస్సులకైనా, బ్లౌజులకైనా, శారీస్కైనా, వేటికైనా యూస్ చేసుకోవచ్చు. దీనికోసం మీకు ఏదైతే ప్యాచ్ కట్ చేయాలి అనుకున్నారో ఆ ప్యాచ్ చుట్టూ కొంచెం ఫ్యాబ్రిక్ ఉండేలా కట్ చేయాలి. ఈ విధంగా మీరు కట్ చేసుకున్న ప్యాచెస్కి చుట్టూరు దారం పోగులా వస్తుంటే ఈ విధంగా దారం పోగులు లేకుండా ఫస్ట్ నీట్గా చేసుకోవాలన్నమాట ప్యాచ్ని. దానికోసం సాంబ్రాణి కడ్డీలు తీసుకున్నాను నేను. సాంబ్రాణి కడ్డీలు అయితే అందరికీ ఈజీగా అందుబాటులో ఉంటాయండి. జనరల్ స్టోర్స్లో కూడా మనకి ఈజీగా దొరుకుతాయి అన్నమాట. సాంబ్రాణి కడ్డీని తీసుకొని మీరు తీసుకున్న ప్యాచ్ ఏదైతే ఉందో దానికి ఎడ్జెస్లో అనమాట, డిజైన్ ఎడ్జెస్లో ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ ఎడ్జిల్లో ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో అది పోయేలాగా కాలిస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగా లైట్గా అనమాట, జాగ్రత్తగా చేసుకోవాలి. మగ్గం వర్క్స్లో కూడా ఈ మెథడ్ని యూస్ చేస్తూ ఉంటారు. సో మనం ఈ విధంగా ప్యాచెస్ని యూస్ చేసేటప్పుడు కూడా వాడచ్చు. యాక్చువల్గా సోల్డరింగ్ రాడ్ని కూడా వాడచ్చు, కానీ సోల్డరింగ్ రాడ్ యూస్ చేస్తే కొన్ని టైప్ ఆఫ్ క్లాత్లకి ఎడ్జ్ అనేది కట్ అవ్వదు. అలాంటి ఫ్యాబ్రిక్స్లో ఇది కూడా ఒకటి. సో నేను సోల్డరింగ్ రాడ్కి బదులుగా ఈ విధంగా సాంబ్రాణి కడ్డీని యూస్ చేస్తున్నాను. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అంటే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఫాలో చేసేయండి. అండ్ ఎడ్జ్ మొత్తాన్ని చూసారు కదా ఎంత నీట్గా ప్యాచ్ లాగా ఈ విధంగా చేశాను. ఎడ్జ్ మొత్తాన్ని నీట్గా కాల్చేసాను అనమాట. ఈ విధంగా ప్లెయిన్గా ఉన్న ఫ్యాబ్రిక్ మీద మీకు కావాల్సిన దగ్గర డ్రెస్ మీద అయినా సరే బ్లౌజెస్కి హ్యాండ్స్ లాగా వాడచ్చు, బ్యాక్ పార్ట్ కింద కూడా ఇలాంటి ప్యాచెస్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ విధంగా రెడీ చేసుకున్న ప్యాచ్ని మీరు ఎక్కడైతే డ్రెస్కి అటాచ్ చేయాలి అనుకుంటున్నారో ఆ ప్లేస్లో ఈ ప్యాచ్ని పెట్టుకొని ప్యాచ్ చుట్టూరు కూడా సూది దారం హెల్ప్తో చుట్టూరు కూడా టాకాలు వేసుకోవాలి. అప్పుడు ప్యాచ్ అనేది కదలకుండా ఉండింది, నీట్గా ఉండింది. గమ్ పెట్టి అంటిస్తే లుక్ అనేది బాగోదు. మనం ఫ్యాబ్రిక్లో వచ్చిన ఎడ్జ్ కట్ వర్క్ పీసెస్ని కూడా ఈ విధంగా యూస్ చేసుకుంటే బాగుంటాయి. Thank you.